Hi hello welcome to Mega nine box office. నేను అక్షయ. దర్శకేంద్రుడు Raghavendra Rao అనగానే కమర్షియల్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అంటారు. నాటి నుంచి నేటి వరకు ఎన్నో బ్లాక్ బస్టర్స్, ఇండస్ట్రీస్ హిట్స్ అందించారు. నేటికి కొత్త తరం ప్రేక్షకులను అలరించడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మే రెండున దర్శకేంద్రుడు మొదటి సినిమా బాబు రిలీజ్ అయింది. అంటే రాఘవేంద్రుడు దర్శకుడిగా కెరీర్ ప్రారంభించి సరిగ్గా యాభై ఏళ్ళు అయింది. ఈ సందర్భంగా యాభై ఏళ్ల కెరీర్ గురించి క్లుప్తంగా Sunday Special స్టోరీ మీకోసం. తెలుగు సినిమా చరిత్రలో ఎప్పటికీ మరచిపోలేని చిత్రాల్లో ఒకటి ప్రేమనగర్. మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు నటించిన ప్రేమనగర్ మూవీకి డైరెక్టర్ కెఎస్ ప్రకాష్ రావు. ఆయన కుమారుడిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు Raghavendra Rao. తండ్రి బాటలోనే దర్శకత్వ శాఖలో అసిస్టెంట్గా కెరీర్ ప్రారంభించి బాబు చిత్రంతో దర్శకుడు అయ్యారు. ఈ సినిమాలో అందాల నటుడు శోభన్ బాబు హీరోగా నటించారు. తొలి సినిమాతోనే దర్శకేంద్రుడు విజయం సాధించారు. ఆ తర్వాత వరుస సినిమాలు చేసిన Raghavendra Rao పేరు మారుమోగిపోయేలా చేసిన సినిమా అడవి రాముడు. Raghavendra Rao తెరకెక్కించిన సినిమా అడవి రాముడు. ఆ సినిమాతోనే Raghavendra Rao జీవితం, కెరీర్ పూర్తిగా మారిపోయింది. ఆ రోజుల్లోనే ఆ సినిమా నాలుగు కోట్లు వసూలు సాధించింది. అప్పటికి అది ఆల్ టైమ్ రికార్డ్. హీరోగా ఎన్టీఆర్ కెరీర్ కూడా కొత్త మలుపు తిరిగింది ఆ సినిమాతో. పూర్తిగా ఈ తరహా చిత్రాల వైపు మళ్లిపోయారు ఎన్టీఆర్. దర్శకేంద్రుడు తెలుగు సినిమాల కమర్షియల్ పంతాను పరిచయం చేశారు. ఇంకా చెప్పాలంటే తెలుగు సినిమాకి గ్రామర్, గ్లామర్ నేర్పించారు. ఇక అక్కడి నుంచి అందరూ ఆయన తరహాలో సినిమాలు చేయడం స్టార్ట్ చేశారు. ఎన్టీఆర్కి అద్భుతమైన చిత్రాలు అందించిన Raghavendra Rao అక్కినేనితో కూడా సినిమా చేశారు. ఆయనతో ప్రేమానగర్ లాంటి సినిమా తీయగలిగినప్పుడే తీయాలి, లేకపోతే తీయకూడదు అనుకున్నారట. చాన్నాళ్ళు కథపై కసరత్తు చేసి ప్రేమ కానుక అనే సినిమా తీశారట. ఆ సినిమా చూసిన తర్వాత అక్కినేని ఓ పెయింటింగ్లా ఉందన్నారట. కానీ ఆ సినిమా అంతగా ఆడలేదు. అయితే నాగార్జునతో మాత్రం Raghavendra Rao సక్సెస్ఫుల్ గా మూవీస్ అందించారు. ఇంకా చెప్పాలంటే నాగార్జునకు ఆఖరి పోరాటం, జానకీరాముడు, గరానా బుల్లోడు ఇలా కమర్షియల్ అండ్ సక్సెస్ఫుల్ మూవీస్ అందించారు. అయితే వీటన్నింటికంటే నాగార్జున కెరీర్లోనే కాదు, తెలుగు సినిమా చరిత్రలోనే మరచిపోలేని అన్నమయ్య, శ్రీరామదాసు, షిరిడి సాయి చిత్రాలు అందించడం విశేషం. అయితే శ్రీరామదాసు సినిమాలో ఓ క్యారెక్టర్ అక్కినేని నాగేశ్వరరావు చేయడం, ఆ సినిమా పెద్ద విజయం సాధించడం తనకెంతో సంతోషాన్ని కలిగించిందని Raghavendra Rao ఎప్పుడూ చెబుతుంటారు. ఎన్టీఆర్తో అద్భుతమైన చిత్రాలను అందించిన Raghavendra Rao బాలయ్యతో మాత్రం విజయవంతమైన చిత్రాన్ని అందివ్వలేకపోయారు. ఇక సూపర్ స్టార్ కృష్ణతో సక్సెస్ఫుల్ మూవీ అందించిన దర్శకేంద్రుడు మహేష్ బాబును ఇండస్ట్రీకి రాజకుమారుడు అనే సినిమాతో పరిచయం చేశారు. ఈ సినిమా అప్పట్లో సంచలన విజయం సాధించింది. ఇక జూనియర్ ఎన్టీఆర్ నటించిన ఫస్ట్ మూవీకి దర్శకుడు రాజమౌళి అయితే దర్శకత్వ పర్యవేక్షణ చేసింది మాత్రం దర్శకేంద్రుడే. దర్శకేంద్రుడు తెరకెక్కించిన సినిమాల గురించి చెప్పాలంటే పదహారేళ్ల వయసు, వేటగాడు, ఘరానా దొంగ, ఊరికి మొనగాడు, కొండవీటి సింహం, దేవత, అడవి సింహాలు, బొబ్బిలి బ్రహ్మన్న, అడవి దొంగ, హిమ్మత్వాల అగ్నిపర్వతం, జగదేక వీరుడు అతిలోక సుందరి, రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు, అల్లరి ప్రియుడు, పెళ్లి సందడి ఇలా ఎన్నో విజయవంతమైన చిత్రాలు అందించి తెలుగు సినిమా చరిత్రలో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు Raghavendra Rao. మొత్తంగా వెంకటేష్, మహేష్ బాబు, అల్లు అర్జున్ వంటి హీరోల మొదటి చిత్రాల్ని డైరెక్ట్ చేసింది Raghavendra Rao. ఇటీవల కాలంలో సెన్సేషన్ గా మారిన శ్రీలీలను కూడా తెలుగు తెరకు పరిచయం చేసింది కూడా దర్శకేంద్రుడే. ఆయనలోని దర్శకుడి వయసు యాభై ఏళ్ళు, ఆయన వయసు ఎనభై రెండేళ్లు. నేటికి సినిమాల గురించి ఆలోచిస్తుంటారు. ఇంకా కొత్త కథల గురించి ఆలోచిస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుండటం విశేషం. ఈ మధ్య పెళ్లి సందడి సినిమాలో నటించి తెర ముందుకి కూడా రావడం విశేషం. ఆయన ఇంకా మరిన్ని సినిమాలు అందించాలని కోరుకుంటూ దర్శకుడిగా యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తుంది మెగా నైన్ టీవీ.